భీమ్గల్ పట్టణంలో భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో జరిగిన నష్టాన్ని బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి పరిశీలించారు. భీమ్గల్ పట్టణంలోని ప్రధాన రహదారులు దెబ్బతినగా కొన్ని ప్రాంతాల్లో బ్రిడ్జిలు కొట్టుకుపోయాయి. దీంతో సాధారణ రవాణా వ్యవస్థకు తీవ్ర అంతరాయం కలిగింది. ఈ పరిస్థితిని స్వయంగా పరిశీలించేందుకు బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి భీమ్గల్ పట్టణానికి చేరుకుని వరద ప్రభావిత ప్రాంతాలను పర్యటించారు. స్థానిక ప్రజల సమస్యలను తెలుసుకున్న అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ముఖ్యంగా రోడ్లు పాడై ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్న ప్రాంతంలో తాత్కాలికంగా మట్టి, గ్రావెల్ వేసి రవాణా సౌకర్యం కల్పించాలన్నారు. ప్రజల భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని, రోడ్లు, బ్రిడ్జిలు మరమ్మతులకు అత్యవసర నిధులు కేటాయించేందుకు చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. వర్షాల కారణంగా ఇళ్లలోకి నీరు చేరిన కుటుంబాలకు సాయం అందించడానికి మున్సిపల్ సిబ్బందిని అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎమ్మెల్యే వెంట ఆయా గ్రామాల బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
రాలేకపోయినా నేను ఇవాళ పొద్దుగాల వచ్చిన, పొద్దున మబ్బున 5 గంటలకు లేచి వచ్చిన. అయితే వచ్చి ఈ భీమ్గల్ది చూడండి ఒకసారి. ఇదేం లేదు, ఒక గ్రిడ్ పోయింది, 25 మీటర్స్ గ్రిడ్ బ్రిడ్జ్లో. అది రీప్లేస్ చేయాలి, అర్జెంట్ వర్క్స్లో పెట్టి నేను కూడా మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తాను. మీ ఇప్పుడు ఈఎన్సీ రోడ్స్ ఎవరు, నేను తనను కూడా రిక్వెస్ట్ చేస్తా, సిఈ రోడ్స్ని మినిస్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా. అర్జెంట్గా రీప్లేస్, అర్జెంట్గా ప్రపోజల్ పెట్టుకుయ్యు. నాకు కూడా ఒకటి పంపిస్తే నేను కూడా నా లెటర్ మీద కూడా పెడతా. నమస్కారం, నమస్కారం. ఒకసారి చూసి నాకు ఈ సాయం చేయరు నా కాన్స్టిట్యున్సీ. వాగు ఒడ్డుకు ముఖ్యంగా మా బాల్కొండ నియోజకవర్గంలో ఈ కప్పలవాగు, పెద్ద వాగు ఏదైతే ఉన్నదో ఆ వాగు విపరీతంగా వృత్తంగా ప్రవహించడం వల్ల, అంటే పైన సిరికొండలో, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో 3 చెరువులు తెగిపోయి ఆ నీళ్లు ఒకటేసారి కప్పలవాగులోకి రావడం వల్ల ఒకటేసారి విపరీతంగా ఉధృతంగా, అంటే అటు ఒక హాఫ్ కిలోమీటర్ ఇటు ఒక హాఫ్ కిలోమీటర్ వరద బారింది అని చెప్తున్నారు వాగులలో. ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు చెప్తా ఉన్నారు, మేము మాకు తెలిసినప్పటి నుంచి మేము చూడలేదు ఇంత వాగు పారడం అని చెప్పి మాట మాట్లాడుతూ ఉన్నారు. సరే, మనం ఏం చేయలేము, అది ప్రకృతి వైపరీత్యం, మరి భగవంతుడి దయ. కాబట్టి ఆ విపరీతమైన ఈ వాగు వృద్ధి వల్ల వాగొడ్డున ఉన్నటువంటి పంటలు కూడా నష్టపోవడం జరిగింది. పొలాలు కావచ్చు, మక్కలు కావచ్చు, సోయలు కావచ్చు, అవన్నీ కూడా ప్రిలిమినరీ ఎస్టిమేట్ చేయించినాం. ప్రిలిమినరీ ఎస్టిమేట్ ప్రకారం మొత్తం నియోజకవర్గంలో 1162 ఎకరాల్లో వరి పంట నష్టం జరిగింది అని చెప్తున్నారు వ్యవసాయ శాఖ అధికారులు. అట్లనే 95 ఎకరాల్లో మక్క నష్టం జరిగిందని చెప్తున్నారు. 30 ఎకరాల్లో సోయా నష్టం జరిగిందని చెప్తున్నారు. నేను మళ్ళీ ఇవాళ రేపు కూడా వెరిఫై చేయమన్నాను. మరి నిన్న మొన్న వర్షాల్లో మీరు సరిగ్గా చూడకపోతే మరి మళ్ళీ వెరిఫై చేయమని చెప్పాను నేను అధికారులకు. ఎందుకంటే చాలామంది రైతులు నేను ఏ గ్రామానికి పోయినా మా పంట నష్టం జరిగింది అన్న మాట మాట్లాడుతున్నారు. ఇక్కడ అధికారుల లెక్కలు చూస్తేనేమో తక్కువ కనిపిస్తూ ఉన్నది. కాబట్టి మళ్ళీ ఇవాళ రేపు కూడా సర్వే చేసి ఫైనల్గా మీరు ఒక ఫిగర్కి రండి అని చెప్పినాను. నేను ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, వరి పంటకు ఎక్కడైతే వరి నష్టం జరిగిందో వరి పంటకు ఎకరానికి 25,000 రూపాయలు, అట్లాగే మొక్కజొన్నకు కూడా ఎకరానికి 25,000 రూపాయలు, సోయాకు కూడా 25,000 రూపాయలు. అంటే ఎక్కడెక్కడైతే పంటలు దెబ్బతిన్నాయో 25,000 రూపాయలు ఎకరానికి రైతులకు నష్టపరిహారము సహాయం చేయాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అట్లనే మా బాల్కొండ నియోజకవర్గంలో నేను ఇప్పుడే చూస్తా ఉన్నాను, వేల్పూరు రామన్నపేట పోయే దారిలో మరి అక్కడ ఒక కల్వర్ట్ ఉంటే అది పూర్తిగా తెగిపోయింది. దాన్ని ఇమీడియట్గా శాంక్షన్ చేసి దాన్ని కల్వర్ట్ కట్టియాలి. మరి నేను మా ఆర్ఎన్బి అధికారులకు కూడా దాన్ని వాళ్ళకు చూపించడం జరిగింది. అట్లనే ఈ భీమ్గల్ ఆర్మూర్ ప్రజలకు నేను మనవి చేస్తూ ఉన్నాను, దయచేసి ఇవాళ రేపు కూడా వర్షాలు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ చెప్తున్నది. కాబట్టి దయచేసి క్షేమంగా ఉండండి. అత్యవసర పని ఉంటేనే ఇంట్లో నుంచి బయటకు రండి, వాగుల దగ్గరికి వెళ్ళకండి, చెరువు కట్టల దగ్గరికి వెళ్ళకండి, కరెంటు పోల దగ్గరికి వెళ్ళకండి, చిన్నపిల్లల్ని అస్సలు వెళ్ళనీయద్దు. దయచేసి ఈ జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. అధికార యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ కావచ్చు, పిఆర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లయినా ఫ్రంట్ లైన్లో ఉండి పనిచేస్తూ ఉన్నది. ఈ అన్ని డిపార్ట్మెంట్ కూడా సమన్వయం చేసుకుని ప్రజలకు ఎక్కడికక్కడ ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి నేను అధికారులకు కూడా ఆదేశించడం జరుగుతూ ఉన్నది. నేను కూడా అందుబాటులో ఉంటాను. నేను ఇవాళ ఇక్కడే వేల్పూర్లో అందుబాటులో ఉంటాను. రేపు నాకు అసెంబ్లీ ఉన్నది, చూస్తాను. ఇక్కడ ఏమైనా పరిస్థితి అట్లా బాగాలేకపోతే అసెంబ్లీకి కూడా పోకుండా నేను ఇక్కడే ఉండే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఎక్కడైనా ఏ గ్రామంలో ఎవరికైనా ఇబ్బంది జరిగినా నాకు ఫోన్ చేయండి, నా పిఏ అరుణ్కి ఫోన్ చేయండి, సురీత్ రెడ్డి అన్న అఫీషియల్ పిఏ ఉంటాడు ఆయనకు ఫోన్ చేయండి, లేదు అక్కడ ఉన్నటువంటి మా పార్టీ మండల పార్టీ అధ్యక్షులకు మీరు ఫోన్ చేయండి. మా పార్టీ యంత్రాంగం కూడా మీ దగ్గరకు వస్తుంది, అధికారులు కూడా మీ దగ్గరకు వస్తారు. ఎప్పటికప్పుడు నేను మానిటర్ చేసుకుని బాల్కొండ నియోజకవర్గంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూసే ప్రయత్నం చేస్తాం. కానీ మనముగా మన వ్యక్తిగతంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను మరొక్కసారి మనవి చేస్తా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో అత్యవసర పని ఉంటేనే బయటకు రండి, ఇంటి బయటకు రండి. పని ఊరికే బయట తిరగద్దాం, అటు వాగు దగ్గరకు పోయేద్దాం నీళ్ళు వారుతున్నాయి, లేదా చెరు నిండిందట చెరు దగ్గరకు పోయేద్దాం అని మాత్రం పోకండి. దయచేసి కాలువల దగ్గరకు పోకండి. చిన్నపిల్లల్ని కరెంటు పోల దగ్గరకు అసలే పంపించద్దు, ఎందుకంటే షాక్లు కొట్టే అవకాశం ఉంటుంది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా పనిచేస్తూ ఉన్నది బ్రహ్మాండంగా గ్రౌండ్లో. కాబట్టి అధికార యంత్రాంగం మీతో ఉంటుంది, నేను కూడా మీతో ఉంటా. కానీ మీరు ప్రజలుగా మీరు మీ జాగ్రత్తలో ఉండాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. Thank you.